Telugu cinema industry versus C M Revanth రెడ్డిగా సంధ్యా థియేటర్ ఘటన మారిపోయిందా? సినిమా ఇండస్ట్రీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఫ్యూచర్లో మరింత సీరియస్గా ఉండే ఛాన్స్ ఉందా? పెద్దలు రంగంలోకి దిగకపోతే ఈ సమస్య పరిష్కారం అయ్యే సమస్య లేదా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఓ రేంజ్లో సీరియస్గా ఉన్నారనే విషయం సామాన్యుల కంటే సినిమా వాళ్లకు ఎక్కువ క్లారిటీ ఉంది. ఈ అంశానికి సంబంధించి తెలంగాణ పోలీసులు కూడా ఎక్కడా ఛాన్స్ ఇవ్వకుండా తమ పని తాము చేస్తున్నారు. సినిమా పరిశ్రమ పెద్దలు ఎంత పెద్దవారైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదంటూ తెలంగాణ పోలీసులు కూడా అదే రేంజ్లో పనిచేస్తూ ముందుకు వెళుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉండటంతో ఎక్కడా వెనక్కు తగ్గటం లేదు. ఇప్పుడు పుష్ప టూ సినిమా వివాదంలో మాజీ మంత్రి కేటీఆర్ ఇరు వర్గాలను రెచ్చగొట్టి సమస్యను మరింత జటిలం చేసే ప్రయత్నం చేశారు. కేటీఆర్ చేసిన కామెంట్లు అగ్గికి మరింత ఆజ్యం పోశాయి. రేవంత్ పేరు మర్చిపోయాడు కాబట్టే అరెస్ట్ చేశాడు అంటూ పదే పదే మాట్లాడారు. సినిమా వాళ్లను రేవంత్తో రాజీకి వెళ్లకుండా కేటీఆర్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు. తనతో సినిమా వాళ్ళు చాలా సన్నిహితంగా ఉంటారు. అందుకే వాళ్ళ కోరికలకు, డిమాండ్లకు అప్పట్లో వెంటనే గ్రీన్ సిగ్నల్ వచ్చేది. ఇప్పుడు వాళ్ళు చేజారితే కేటీఆర్కు సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకే సినిమా వాళ్లను రేవంత్కు దగ్గర కానీయకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు కేటీఆర్. అప్పట్లో తెలంగాణ సర్కార్కు సినిమా వాళ్ళు స్వచ్ఛందంగా ప్రమోషన్లు కూడా చేసి పెట్టారు. హరితహారం, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం వాటికి ఫ్రీ ప్రమోషన్స్ చేశారు. ఆ రేంజ్లో సినిమా వాళ్లకు కేటీఆర్కు బాండింగ్ ఉండేది. కేటీఆర్ కూడా జూబ్లీ హిల్స్లోని సినిమా వాళ్లతో క్లోజ్గా తిరిగేవాళ్ళు. అసలు కేటీఆర్ జోక్యంతోనే సంధ్యా థియేటర్ ఘటన విషయంలో సినిమా పరిశ్రమ అలాగే తెలంగాణ సర్కార్ పరస్పర ఆరోపణలు చేసుకునే పరిస్థితి వచ్చింది. ఒక రకంగా కేటీఆర్ ఉచ్చులో రెండు వర్గాలు పడ్డాయి. దీంతో తెలంగాణ పోలీసులు కూడా అల్లు అర్జున్ది తప్పు అంటూ కేటీఆర్ కామెంట్స్ తర్వాతనే కొన్ని కీలక స్టేట్మెంట్లు ఇచ్చారు. కేటీఆర్ కామెంట్స్ తర్వాతే సంధ్యా థియేటర్ యాజమాన్యానికి కూడా ఇప్పటికీ లైసెన్స్ రద్దు చేస్తామని నోటీసులు పంపారు. సోషల్ మీడియాలో బీఆర్ఎస్ కార్యకర్తలు రేవంత్ను తిట్టారు. ఈ పరిణామాలతో సంధ్యా థియేటర్ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. ఎన్నో ఏళ్లుగా సంధ్యా థియేటర్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో భారీ బడ్జెట్ సినిమాలకు మంచి జోష్ ఇచ్చేది. అలాంటి థియేటర్ను కూల్చినా ఆశ్చర్యపోనవసరం లేదు. దీంతో ఇండస్ట్రీ పెద్దల్లో ఆందోళన మొదలైంది. ముఖ్యమంత్రిని స్వయంగా టార్గెట్ చేయటం ఖచ్చితంగా మంచిది కాదనేటువంటిది కొందరు కంగారు పడుతున్నారు. ఇండస్ట్రీ పెద్దలు అలాగే నటీనటులు అందరూ కూడా పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించే అవకాశం ఉందని, భవిష్యత్తులో ప్రభుత్వంతో చాలా అవసరాలు ఉంటాయని, పొరపాట్లు అంగీకరించి ప్రభుత్వానికి సహకరిస్తామని పెద్దలు దిగి రావాల్సిందే అని, అంతేకాకుండా కోర్టులకు వెళ్లి మరింత రెచ్చగొట్టడం కరెక్ట్ కాదు అంటూ హెచ్చరిస్తున్నారు. ఇక ముఖ్యమంత్రులను, ప్రజాప్రతినిధులను గౌరవించాల్సిన అవసరం ఉందని, అభిమానులు కూడా హద్దు మీరటం తప్పనే ఒపీనియన్ వినిపిస్తోంది. ఇక Allu Arjun Pushpa part two cinema విడుదల సందర్భంగా చేసిన అతి కూడా రేవంత్ రెడ్డికి ఒళ్ళు మండేలా చేసింది. ముఖ్యమంత్రి పేరు మర్చిపోవటం ఒకటైతే, సంధ్యా థియేటర్ ఘటన విషయంలో తప్పును అంగీకరించకుండా ప్రభుత్వంతో రాజీకి వెళ్లకుండా కోర్టుకు వెళ్లటం మరిన్ని సమస్యలకు దారితీసింది. అసలు పోలీసులు చర్యలు తీసుకోకముందే allu arjun తనపై నమోదు చేసిన కేసు కొట్టివేయాలంటూ ఏకంగా హైకోర్టుకు వెళ్లారు. ఇది సమస్యను మరింత పెద్దది చేసిందనే అభిప్రాయం వినిపిస్తోంది. హైదరాబాద్ తెలుగు సినిమా పరిశ్రమకు గుండెకాయగా ఉన్నప్పుడు సినిమా పరిశ్రమ పెద్దలు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని, అంతేకాని ఓ సినిమా కారణంగా లేదంటే ఓ నటుడి కారణంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని అనుకోవటం, లేదంటే ఏదో సాధించాలని అనుకోవటం ఏ మాత్రం కరెక్ట్ కాదని వార్నింగ్ ఇస్తున్నారు. allu arjun arrest అయి విడుదలై ఇంటికి వచ్చిన తర్వాత ఆయన ఇంటి వద్దకు ఓ పెద్ద ఎత్తుగా సినిమా పరిశ్రమ పెద్దలు వెళ్లారు. చిన్న హీరోలు, పెద్ద హీరోలు అందరూ వెళ్ళి అల్లు అర్జున్ను పరామర్శించి వచ్చే ప్రయత్నం చేశారు. ఇది చూసి చాలామంది ఏం జరిగిందని, ఒక్కరోజు జైల్లో ఉన్నంత మాత్రాన ఎంతమంది వెళ్లాల్సిన అవసరం ఏంటి అనే ప్రశ్న కూడా వినిపించింది. ఇది కూడా రేవంత్ రెడ్డికి చిరాగ్గా అనిపించిందని కొంతమంది అంటున్నారు. అందుకే ఈ విషయంలో రేవంత్ రెడ్డి వెనక్కు తగ్గటం లేదని, allu arjun ఖచ్చితంగా జైల్లో పెట్టే అవకాశం ఉండవచ్చు అనే అభిప్రాయం వినిపిస్తోంది. దిల్ రాజుకు ప్రస్తుతం ప్రభుత్వంలో పదవి ఉంది కాబట్టి ఆయన ద్వారా పెద్దలు రేవంత్ను కూల్ చేసే మార్గాలు అన్వేషించాలని, రాజకీయ నాయకులతో గోక్కోవటం ఏమాత్రం మంచిది కాదంటున్నారు సామాన్య ప్రజలు.